Praise the Lord. అందరికీ వందనాలు. రోమాపత్రిక 16:20లో ఏసుక్రీస్తు కృప మీకు తోడై ఉండునుగాక. దేవుడికి స్తోత్రం. దేవుడు నిత్యము మనల్ని కాచి కాపాడే దేవుడు. ప్రతి ఒక్కరు కూడా తెలుసుకోండి, ఆయన కృప ఎలాంటిదంటే ప్రతి చీకటి శక్తి మీద, ప్రతి చీకటి శక్తుల మీద, దయ్యపు శక్తుల మీద, దురాత్మ శక్తుల మీద అధికారం ఇచ్చి ఆయన తోడుండి నడిపిస్తాడు. సాతానుని శీఘ్రముగా చిత్తు చిత్తుగా తొక్కించే శక్తి ఆయన మనకి ఇవ్వగలడు. ఎవరైతే దేవుని యందు భయభక్తులతో ఉంటున్నారో ప్రతి ఒక్కరు కూడా ప్రార్థన రూపంగా ఆయన శక్తిని పొందుకోండి. ఆయన కృప మీకు ఎప్పుడూ ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. God bless you all. అలాగే యూట్యూబ్ చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా Brother shailesh Paul YouTube ప్రతి వీడియో చూడండి. మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి. God bless you all. Praise the Lord.